సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన పదిహేడు శాతం బీసీ రిజర్వేషన్లు బీసీలను మోసం చేయడమేనని తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా అధ్యక్షుడు కాసిపేట ఉదయ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన, బీసీలకు కేటాయించిన కేవలం పదిహేడు శాతం రిజర్వేషన్ అనేది వారిని మోసం చేయడమేనని ఆరోపించారు. రాష్ట్రంలోని మొత్తం పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలలో కేవలం రెండు వేల నూట డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే.
జై బీసీ. అందరికీ నమస్కారం అండి. స్థానిక సంస్థల ఎలక్షన్లో రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కేటాయిస్తుందంటూ అన్ని తప్పుడు సంకేతాలు ఇస్తూ ఇన్ని రోజుల బట్టి బీసీలను మభ్యపెడుతూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ దాని అసలు స్వరూపం ఇప్పుడు బయట పెట్టింది. నలభై రెండు శాతం బోను పదిహేడు శాతం పదహారు శాతం ఇచ్చినట్టుగా మా లెక్కలలో తేలింది. కాబట్టి ఈ అబద్ధాల కాంగ్రెస్ను, ఈ మోసపూరిత కాంగ్రెస్ను ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఓటు రూపకంగా దీన్ని బొందబెట్టి ఎక్కడైతే అగ్రవర్ణ నాయకులు పోటీలో ఉంటారో అక్కడ మన బీసీ బిడ్డలకు మద్దతు ఇచ్చి బీసీలంతా మన ప్రతి ఒక్క బీసీ బిడ్డను గెలిపించుకొని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం రాజ్యాధికార దిశగా అడుగు వేయాలని చెప్పి మరి ఒక్కసారి మిమ్మల్ని వేడుకుంటూ పెద్దపల్లి జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. మీకు మద్దతుగా మేమున్నాం. మీకు ఎక్కడైనా ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మా జిల్లా అధ్యక్షులకు కావచ్చు, ఉపాధ్యక్షులకు కావచ్చు, మీరు చిన్న సమాచారం ఇస్తే మా కమిటీ అక్కడికి వచ్చి మీకు పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది. ఎక్కడ భయపడవలసిన అవసరం లేదు. మీరు స్థానిక సంస్థలలో వార్డు మెంబర్ నుంచి వెళ్ళి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ వరకు, ఇప్పుడు లేవు కానీ ఎంపీటీసీ వరకు, జెడ్పీటీసీ వరకు కూడా అన్ని స్థానాలలో మనం పోటీ చేయొచ్చు. ఎవరైనా పోటీ చేయాలనుకుంటే మా జిల్లా అధ్యక్షులు కావచ్చు, ప్రధాన కార్యదర్శులు కావచ్చు, వాళ్ళ నెంబర్ కనుక్కోండి. మరి ఒక్కసారి బీసీలను మోసం చేసిన పార్టీని ఓటు రూపకంగా బొంద పెట్టవలసిందిగా నేను కోరుకుంటూ హెచ్చరిస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు, మీకు మీకు రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లు కావచ్చు, సార్వత్రిక ఎన్నికల్లో కావచ్చు, బీసీల తడాకింద చూపెడతామని చెప్పి కోరుకుంటూ సెలవు.
అందరికీ పెద్దపల్లి జిల్లా వాసులందరికీ శరణార్థి అండి. ముందుగా భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలుపుతూ, ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తరువాత బీసీలకు జరిగిన అన్యాయం కోసం ఈరోజు మీ ముందుకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ముఖ్యంగా పార్లమెంట్ల బిల్లు, బీసీ బిల్లు ప్రవేశపెట్టే దమ్ము లేని తెలంగాణ సర్కార్ మీరు పార్టీ పరంగా ఇస్తా అన్నారు. చివరికి ఆ పార్టీ పరంగా కూడా మీరు బీసీలను మోసం చేసి పదిహేడు శాతం మాత్రమే కేటాయించినందుకు సిగ్గుపడండి మీరు. మొత్తం పన్నెండు వేల మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు ఉండగా తెలంగాణలో రెండు వేల ఒక వంద డెబ్బై ఆరు గ్రామాలు మాత్రమే బీసీలకు కేటాయించడం అనేది సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి, నీ రెడ్డి గుణాన్ని నువ్వు చూపెట్టుకున్నావు, నీ కుల గుణాన్ని నువ్వు చూపెట్టుకున్నావు. బీసీలకు ఇంత దారుణమైన, ఇంత మోసపూరితమైన తీర్పునిచ్చి నువ్వు నీ కుల అహంకారాన్ని చూపెట్టుకున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, సీఎం సీట్లో కూర్చోడానికి నువ్వు అనర్హుడివి, నీకు పాలన చేత కాదు, నువ్వు తక్షణమే సీఎం పదవికి రాజీనామా చేయాలి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ఉన్న బీసీ ఎమ్మెల్యేలు అందరం కూడా తక్షణమే రాజీనామా చేసి బీసీలకు మద్దతుగా నిలవాలి. లేకపోతే చరిత్రలో మీరు కూడా బీసీ ద్రోహులుగానే మిగిలిపోతారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇంకొకటి, బీసీల ఓట్లతోటి మీరు చేస్తున్న రాజకీయాన్ని బీసీ ప్రజలు అర్థం చేసుకోలేనంత మూర్ఖులు కాదు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో రానున్న ఎన్నికల్లో మిమ్మల్ని వార్డు నెంబర్గా కూడా గెలవకుండా, రెడ్డిలను వార్డు నెంబర్ కూడా గెలవకుండా అధ పాతాళానికి మేము తొక్కేయడానికి మా తెలంగాణ రాజ్యాధికార పార్టీగా జిమ్మదారి. మిమ్మల్ని ఎక్కడ దొక్కాలో అక్కడ దొక్కుతాం మేము. డీసీసీ నల్గొండ ప్రెసిడెంట్ గా మన పున్నా కైలాష్ నేత గారిని ప్రకటిస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మన బీసీ బిడ్డను అద్దని చెప్పి, ఆయన నన్ను తిట్టిండని చెప్పి, ఆయన సస్పెండ్ చేయాలని ఏదో చిన్న పోరానికి చెప్పినట్టు చెప్తాడు. కొంచెమైనా ధమాకు ఉన్నదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? నీకు మెదడుంత గుజ్జేమని ఉన్నదా? ఇంకా చిన్న పో నువ్వు ఉన్న స్థానం ఏంది, నీ స్థాయి ఏంది, నువ్వు మాట్లాడే తీరేంది? ఒక బీసీ బిడ్డను అవమానిస్తే మరొక బీసీ బిడ్డ వచ్చి మద్దతుగా నిలిస్తే నీకు అంత నొప్పి అవుతుందా? మరి దీన్ని నువ్వు ఎట్లా చూడాలి తెలంగాణ ప్రజానీకం? ఎలక్షన్లలో పదిహేడు శాతాన్ని మీరు ఇచ్చి ఆ పదిహేడు బీసీలందరినీ ఇంతగానో అవమానిస్తే బీసీలో ఇప్పటికైనా మీరు రెడ్డి ప్రభుత్వం ఒక పోకడను గమనించాలి. మీరు రెడ్డి ప్రభుత్వం ఎట్లా మెదులుతానో గమనించాలి. ఇంకా మీరు కాంగ్రెస్ లో ఉన్నందుకు సిగ్గుపడాలి, నిజం చెప్పాలి. ఇప్పటికన్నా మీరు అందరూ రాజీనామా చేసి బయటకు వచ్చి బీసీలందరూ ఏకమై కాంగ్రెస్ రెడ్డి గవర్నమెంట్ అది, ఆ రెడ్డి గవర్నమెంట్ ను కూలగొట్టి మన బీసీ రాజ్యాధికారాన్ని తీసుకొచ్చుకోవాలి. ఈ సభాముఖంగా ఇంకొకటి విజ్ఞప్తి చేస్తాను. ఇప్పుడు ఎవరెవరైతే సర్పంచ్ ఎన్నికలలో పోటీ చేస్తారో మీరు పోటీ చేయండి. మీకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిమ్మదారి, మిమ్మల్ని మేము గెలిపించుకుంటాం, మీకోసం మేమున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.